ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం పొద్దున్నే నిద్రలేసిన తర్వాత చాలా పీస్ ఆఫ్గా ఉండాలి. అలాగే మనం అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవాలి అని అంటే మీరు ఏం చేస్తారంటే, పొద్దున్నే నిద్రలేసిన తర్వాత మీరు గ్లాసులో వాటర్ తీసుకున్న తర్వాత, అంటే అది హాట్ వాటర్ కావచ్చు, కూల్ వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, పొద్దున్నే నిద్రలేసిన తర్వాత కాస్త నీళ్లు తాగాలి. అవి హాట్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ మీ ఇష్టం. హాట్ వాటర్ తాగితే మంచిది. అలాగే కొంతమంది కూల్ వాటర్ కూడా తాగుతూ ఉంటారు. అవైలబుల్ ఉండేవాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు కొంతమంది వేడి నీళ్ళు తాగుతూ ఉంటారు, కొంతమంది చల్లగా ఉండే నీరు కూడా తాగుతూ ఉంటారు. అలా మీరు కొద్దిగా గ్లాసులో వాటర్ తీసుకొని తాగే ముందు ఫస్ట్ మీరు తూర్పు అభిముఖంగా కూర్చొని పొద్దున్నే నిద్రలేసిన తర్వాత ఏ నీరైతే మనం త్రాగుతున్నామో అవి ఓసారి చేతిలో పట్టుకొని మనకు ఆ రోజు ఏ పని అయితే మనం చెయ్యాలి అని అనుకుంటున్నామో, అంటే మన డ్యూటీ పర్పస్ కావచ్చు, మనకు పెండింగ్ పడుతున్న కొన్ని పనులు కావచ్చు, మనకు ముఖ్యమైన పనులు కావచ్చు, మనం చెయ్యాలనుకున్న పని కావచ్చు, మనకి ఏదైనా కోరిక కూడా ఉండొచ్చు. ఏదైతే మన మనసులో ఉన్నాయో నేను చెప్పిన వీటిల్లో ఏదైనా పర్వాలేదు, అది మనకు అలా అవ్వాలని మీరు గ్లాసులో వాటర్ తీసుకొని ఆ దేవుణ్ణి ఒకసారి స్మరించుకొని మేము అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవాలి అని అని ఆ వాటర్ మీరు త్రాగినారంటే ఫస్ట్ రోజు మొదలుపెట్టే మార్నింగ్ టైంలో అలా మనం మనసులో అనుకొని ఓసారి ఆ నీరు త్రాగితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఏమైతే కోరుకుంటున్నామో పీస్ ఆఫ్ మైండ్తో పాజిటివ్తో ఏమైతే మనం ఆ అమ్మవారికి విశ్వానికి చెప్పి మనం ఈ వాటర్ తాగుతున్నామో హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నది అనుకున్నట్టు అలానే జరుగుతుంది. ఎప్పుడూ కూడా మనం పాజిటివ్ మైండ్తో ఉండాలి. ఆలోచన ఒకటే, ముందు జాగ్రత్త అంటారు. చాలామంది ఓ పని చేసే ముందు కీడించి మేలించాలంటారు, తప్పు లేదు అందులో. కానీ వీలున్నంత వరకు మనం పాజిటివ్ మైండ్తో ఉండాలి. పొద్దున్నే నవ్వుతూ నిద్రలేయాలి, మన బిడ్డలతో కాసేపు చల్లగా మాట్లాడాలి, భార్యతో ఏమి చేయాలో మాట్లాడాలి, అలాగే మన శ్రేయస్సు కోరుకునే వాళ్ళతో ఓ పది మాటలు పొద్దున్నే మాట్లాడాలి, అలాగే దూరంగా ఉన్న మన అమ్మా నాన్నకి కాస్త ఫోన్ చేసి మాట్లాడాలి.
అంతే తప్ప పొద్దున్నే చిరాకు పడుతూ కోపంగా మనకి ఇవ్వాల్సి ఉన్న అప్పులు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి గొడవ పెట్టుకోవడాలు, గట్టిగా అరవడాలు, టైం అయిపోయిందని చెప్పడాలు, ఇంట్లో మనం ఎలా పడితే అలా చేయడానికి కరెక్ట్ కాదు. అలాగే నిద్ర లేచిన తర్వాత తక్కువలో తక్కువ ఒక ఫార్టీ మినిట్స్ అన్న మినిమం కాస్త వ్యాయామం చేయాలి. ఆరోగ్యం కొనలేనిది సుమా, అది మనకు ఉన్నప్పుడే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేయాలి. శారీరక శ్రమ ఖచ్చితంగా ఉండాలి, ఇది ఎప్పుడూ మిస్ చేయకూడదు. అలాగే కొంచెం నిద్ర లేచిన తర్వాత మనం ఏ పని అయితే చెయ్యాలి అని అనుకుంటున్నామో ఆ పని మన మనసులో తలుచుకొని వీలున్నంత వరకు పొద్దున్నే గాజు గ్లాసులో వాటర్ తీసుకొని మనకు అనుకున్న పని అనుకున్నట్టు అయిపోవాలని ఆ వాటర్ తాగితే హండ్రెడ్ పర్సెంట్ మనం అనుకున్న పని అయిపోతుంది. ఇది చాలామంది నేను చెప్తే చూసి చేసి నాకు చెప్పింది. కనుక మీరు అనుకున్న పనులు కూడా ఎక్కడా పెండింగ్ పడకుండా అయిపోవాలి అని అంటే ఈ చిన్నపాటి వాటర్తో మీరు జస్ట్ ఆ వాటర్కి చెప్పి మీరు త్రాగి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న పనులు అయిపోతాయి. కృష్ణార్పణం.